జై శ్రీరామ్. Welcome to my YouTube channel. రావణుని వధించుటకు రామునికి రథం పంపించింది ఎవరు? ఇంద్రుడు. రామ రావణ యుద్ధంలో రాముని రథసారథి ఎవరు? మాతాలి. రావణ వధానంతరం లంక నుండి సీత రామ లక్ష్మణ వానరులతో బయలుదేరిన పుష్పక విమానం అయోధ్య చేరేలోపు ఎక్కడ ఎవరి కోసం ఆగుతుంది? కిష్కిం కిష్కింధలో వానరుల భార్యలు కూడా పుష్పక పుష్పక విమానంలో ఎక్కడం కోసం. గుహునకు భరతునికి తన రాకను తెలియజేయుటకు శ్రీరాముడు ఎవరిని ముందుగా పంపెను? హనుమంతుడు. అయోధ్యలో సీతారాముల ఊరేగింపు సమయంలో సుగ్రీవుడు ఎక్కిన పే ఏనుగు పేరేమిటి? శత్రుంజయం. శ్రీరాముడు అయోధ్యలో సుగ్రీవునికి అతిథి గృహంగా ఎవరి భవనం నిచ్చెను? స్వయంగా తన భవనమునే ఇచ్చెను. పట్టాభిషేక సమయంలో శ్రీరామునికి అలంకరించిన కిరీటం పూర్వం ఎవరిచే తయారు చేయబడినది? బ్రహ్మ. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత సీతాదేవి హనుమంతునికి ఇచ్చిన బహుమతి పేరేమిటి? తన మెడలోని ముత్యాల హారం. స్వీకరణ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామచంద్రుని రామాయణం చదవలేకున్న వాళ్ళు రామాయణం చదివి జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్. Please subscribe.